నిలబడి దేవాది దేవుణ్ణి పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ మరి దేవాది దేవుణ్ణి ఆరాధించుకుందాము. మనందరము కూడా మరి వాక్యంలోకి వెళ్ళబోచుండగా చిన్న ప్రార్థన మనం చేసుకుందాము. పరిశుద్ధుడా, స్తోత్రం ప్రభువా, యేసయ్యా, నీకు వందనములు నాయన. అయ్యా అయ్యా నన్ను ఆదా ఆరాధించేవారు పూర్ణ హృదయముతో ఆరాధించాలని మీరు మాట్లాడుతున్నారు ప్రభువా. ఈ సమయంలో నాయన మేము ఎటువైపు చూడకుండా ప్రభువా, అయ్యా మా కన్నులు నీ వైపు చూసిలాగున ప్రభువా మాకు సహాయము దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. యేసయ్యా నీకు వందనములు నాయన. అయ్యా నీ యొక్క వాక్యాన్ని తండ్రి అయ్యా ధ్యానం చేసుకునే భాగ్యం మా అందరికీ దయచేసినందుకు నీకు వందనాలు ప్రభువా. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు ప్రభువా. అయ్యా ప్రతిరోజును ప్రతి సమయమున ప్రతి అయ్యా క్షణమున నిమిషమున కూడా నాయన మాతో మీరు మాట్లాడుతూ మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు వందనములయ్యా. ఈ సమయంలో కూడా ప్రభువా మీరు మాకు ఇచ్చే వాక్యాన్ని బట్టి నాయన దానిని మేము అర్థము చేసుకుని ప్రభువా, దానిని మేము తండ్రి మా హృదయంలో భద్రము చేసుకుని ప్రభువా ఆ వాక్యానుసారముగా నడవడానికి జీవించడానికి మాకు సహాయం దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. నీకు వందనాలయ్యా. నీ వాక్యము జీవాహారము నాయనా. అయ్యా అయ్యా ఒక్కసారి దానిని భుజిస్తే చాలు ప్రభువా. అయ్యా దానిని మా హృదయంలో భద్రపరిచేవాడవు నీవే ప్రభువా. అయ్యా ఇక మీరు ఎన్నడూ కూడా ఆకలి ఉండదు అని మీరు మాట్లాడుతున్నారు ప్రభువా. అవును నాయన, బాధలుండవు ప్రభువా, చీకులుండవు ప్రభువా, చింతలుండవు నాయన. ఎందుకంటే ప్రభువా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభువా. నీ భారము యెహోవా మీద మోపుము అని మీరు మాట్లాడుతున్నారయ్యా. సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించమని మీరు మాట్లాడుతున్నారు ప్రభువా. అవును నాయనా, నీ వైపు చూసి నాయనా మా భారాలన్నీ తీసివేసి ప్రభువా నీ మీద ఆనుకుంటే చాలు నాయనా, విశ్రాంతినిచ్చేవాడవు నీవే ప్రభువా. అయ్యా ఇరుకులో విశాలత కలగజేసేవాడవు నాయన. గాఢాంధకారంలో మేము ఉన్నప్పటికీ కూడా నాయన ఏ ఆపద కూడా మా యొక్క దగ్గరికి రాకుండా కాచి కాపాడేవాడవు నీవే ప్రభువా. వాక్యం ద్వారా నువ్వు మాతో ఎన్నో మాట్లాడుతున్నావు ప్రభువా. ఆ వాక్యాని కోసం ప్రభువా నిరంతరము కనిపెట్టుకునే ఉండే భాగ్యం మా అందరికీ దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. ఇప్పుడు మేము వాక్యం చదవబోచుండగా కూడా నాయన అందరితో నీ ఉండి నాయన తండ్రి కుమార పరిశుద్ధాత్మలతో ప్రభువా అందరితో మీరు మాట్లాడమని అడుగుచున్నాం ప్రభువా. ప్రతి ఒక్క హృదయంలోనైనా ఈ వాక్యం అనే ఒక్కొక్క విత్తనము వేసి ప్రభువా ఆ యొక్క విత్తనము ద్వారా ఫలించే భాగ్యం అందరికీ దయచేయమని అయ్యా మీరు మాతో ఈ సమయంలో ఉంటున్నందుకు మీకు వందనాలు ప్రభువా, సంచరిస్తున్నందుకు మీకు వందనాలు ప్రభువా. ఇప్పుడు కూడా నాయన ఈ సమయంలో తండ్రి ఈ వాక్యం మాకు దయచేసినందుకు నీకు వందనాలు ప్రభువా. వాక్యం ధ్యానించబోచుండగా నాయన అందరము కూడా నాయన అయ్యా అయ్యా నీ వైపు చూసే భాగ్యం మరొక్కసారి మా అందరికీ దయచేయమని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దావీదు కీర్తనలు నూట పదమూడవ అధ్యాయము ధ్యానం చేసుకుందాం. దావీదు కీర్తనలు నూట పదమూడవ అధ్యాయము ధ్యానం చేసుకుందాము. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి. యెహోవా సేవకులారా, ఆయనను స్తుతించుడి. యెహోవా నామమును స్తుతించుడి.
ఇది మొదలుకుని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడునుగాక.
ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడును గాక.
సూర్యోదయం మొదలుకుని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది.
సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది.
యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపింప వ్యాపించి ఉన్నది.
యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు. ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది.
ఉన్నతమందు ఆసీనుడైయున్న మన దేవుడైన యెహోవాను పోలియున్నవాడెవడు?
ఉన్నతమందు ఆసీనుడైన మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు?
ఆయన భూమి ఆకాశములను వంగి చూడ అనుగ్రహించుచున్నాడు.
ఆయన భూమి ఆకాశములను వంగి చూడ అనుగ్రహించుచున్నాడు.
ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు.
ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు.
పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు.
పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు.
ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును.
ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి.
ఆమేన్. దేవుడిచ్చిన వాక్యం దీవించును గాక. అవును ప్రభువా యేసయ్య, సూర్యోదయం మొదలుకుని నాయన సూర్యాస్తమయము వరకు కూడా నాయన మీరు మాతో ఉంటానని మాట్లాడుతున్నారు ప్రభువా. అయ్యా అయ్యా సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేస్తానని మీరు వాగ్దానం ఇస్తున్నారు ప్రభువా. అవునయ్యా. అయ్యా అయ్యా గర్భఫలం లేని వారు కూడా ఎంతో మంది ఉన్నారు ప్రభువా. కానీ మీరు ఇచ్చే ఒక్క మాట చాలు ప్రభువా, అనేక మంది గర్భఫలం పొందుకుంటారు నాయన. సంతోషము లేని సమయంలో సంతోషం ఇస్తానని మీరు మాట్లాడుతున్నారు ప్రభువా. అయ్యా ఈ వాక్యము నాయన వింటున్న వారికి చూస్తున్న వారికి కూడా నాయన అందరికీ దీవెనకరముగా ఉండులాగున మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభువా. అయ్యా ఇప్పుడు జరగబోయే ఆరాధనలో కూడా మీరు ఉండండి నాయన. అయ్యా మా యొక్క తండ్రి స్తుతుల మీద ఆసీనుడనే దేవా నీకు వందనాలు ప్రభువా. అన్ని విషయముల యందు అన్ని సమయముల యందు కూడా నాయన నేను ఆరాధించే బిడ్డల్లాగా మమ్మల్ని ఉంచుతున్నందుకు నీకు వందనములు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. దేవాది దేవా నీకు వందనములు నాయన. రాజాది రాజా నీకు వందనాలు ప్రభువా. హల్లెలూయా నీకు స్తోత్రము నాయన. హల్లెలూయా నీకు స్తోత్రము ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రము నాయన. మా యొక్క కీర్తనలతో నాయన, మా యొక్క నాయన అయ్యా అయ్యా హృదయముతో నేను ధ్యానిస్తున్నాం ప్రభువా. మా యొక్క హృదయముతో నేను ఆరాధిస్తున్నాము నాయన. అయ్యా నీకు వందనములు నాయన. యేసయ్యా నీకు వందనములు ప్రభువా.
ప్రధానులతో నాయన, నీ యొక్క ప్రజల ప్రధానులతో పొగడబడుచున్నవాడా నీకు వందనములు నాయన. సృష్టికర్తవైన దేవా నీకు వందనములు ప్రభువా. అయ్యా, పైన ఆకాశం అందే గాని కింద భూమి అందే గాని అన్ని సమస్తము నువ్వు మా కోసం అనుగ్రహించి ఉన్నావు ప్రభువా. యేసయ్యా నీకు వందనములు నాయన. నీ వైపు చూసే భాగ్యం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. అయ్యా, కనిపెట్టుకుని ఉండే భాగ్యం నీవిచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు వందనములు నాయన. మా యొక్క నాయన అయ్యా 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 స్తుతుల మీద ఆసీనుడవైన దేవా నీకు వందనములు నాయన. హల్లెలూయా నీకు స్తోత్రం ప్రభువా. హల్లెలూయా నీకు స్తోత్రము నాయన. హల్లెలూయా నీకు స్తోత్రము ప్రభువా. దేవా నీకు స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరూ నిన్ను స్తుతిస్తున్నారు ప్రభువా. ప్రతి ఒక్కరూ నిన్ను ఆరాధిస్తున్నారు ప్రభువా. ఆ ఆరాధన అంతటి కూడా నాయన మీరు అధికారం ఉందని మేము నమ్ముచున్నాం ప్రభువా. హల్లెలూయా నీకు స్తోత్రము నాయన. హల్లెలూయా నీకు స్తోత్రము ప్రభువా. మా మధ్య ఉన్న దేవా నీకు వందనాలు ప్రభువా. మాతో ఉన్న దేవా నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు వందనములు నాయన. ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, ఆరాధించెదా యేసు రాజా, నిన్నే ఆరాధించేదా, ఆరాధించేదా యేసు రాజా, నిన్నే ఆరాధించేదా, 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 ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు ప్రార్థించేదా,
ప్రార్థించేదా
యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు సేవించేదా యేసు రాజా, నిన్నే సేవించేదా, సేవించేదా యేసు రాజా,
నిన్నే సేవించేదా,
సేవించేదా, సేవించేదా, సేవించేదా, సేవించేదా, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు జీవించేదా యేసు రాజా, నీకై జీవించేదా, జీవించేదా యేసు రాజా, నీకై జీవించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 ప్రేమించేదా,
ప్రేమించేదా.
నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు. హల్లెలూయా, స్తోత్రం ప్రభువా. అవును నాయనా, మా ప్రాణమున్నంత వరకు నిన్ను సేవించాలి ప్రభువా. మా ప్రాణమున్నంత వరకు నిన్ను ఆరాధించాలి ప్రభువా. మా ప్రాణమున్నంత వరకు నీతోనే జీవించాలి ప్రభువా. మా ప్రాణమున్నంత వరకు తండ్రి అయ్యా నిన్నే ఆరాధించాలి ప్రభువా. మేము మట్టిలో చేరే వరకు నాయన అయ్యా మొదలుకుని ఆఖరి వరకు కూడా ప్రభు ప్రభువా నీలో నిలిచి ఉండాలి ప్రభువా, నీలో ఎదగాలి ప్రభువా, నిన్ను వెంబడించాలి ప్రభువా, అయ్యా నీ కోసం కనిపెట్టాలి ప్రభువా, నీ కృప కోసం నాయన మేము ఎదురు చూడాలి ప్రభువా. అలా చూసేవారిలాగా మమ్మల్ని ఉంచండి నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. అయ్యా నీ స్వస్థత కోసం నాయన సమరయ స్త్రీ అయితే పన్నెండు సంవత్సరాలు కనిపెట్టుకుని చూసింది ప్రభువా. పక్షవాయువు గల వ్యాధి గల రోగి అయితే ప్రభువా ముప్పై సంవత్సరాలు ఉన్నాడు ప్రభువా. కానీ నువ్వు చేసే క్రియలు నాయన అద్భుతాలు, ఆశ్చర్య క్రియలు ప్రభువా. కానీ నాయన మేము ఎదురు చూడాలి ప్రభువా. యేసయ్యా అవి మేము పొందుకోవాలి ప్రభువా. దేవా నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు నాయన. పరిశుద్ధ దేవా నీకు వందనాలు.